Tripura governor Indrasena Reddy phone tapping అంటూ ఒకరు చూస్తూ ఉన్నాం కదా. సో ఎందుకు phone tapping, ఇది phone tapping ఎక్కడిది అంటే కేసీఆర్దే. బీజేపీలో కీలకం, ఆర్ఎస్ఎస్తో సంబంధాల రీత్యానే గవర్నర్గా నియమితులైన తర్వాత కూడా ట్యాపింగ్. ఆయన పిఏను పోలీసులు విచారించగా వెలుగులోకి. తీవ్ర కలకలం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలన విషయం బయటపడింది. ప్రస్తుతం త్రిపుర గవర్నర్గా ఉన్నటువంటి indrasenareddy వ్యక్తిగత ఫోన్ నెంబర్ను ఎస్ఐబి మాజీ చీఫ్ prabhakar rao సారథ్యంలోని పోలీసులు పదిహేను రోజులు ట్యాపింగ్ చేసినట్టు వెలుగులోకి వచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అధికారులు, న్యాయమూర్తులు, రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలు, సినీతారల ఫోన్లను ట్యాప్ చేసినట్టుగా ఆరోపణలున్న సంగతి తెలిసింది. కాగా గవర్నర్కు గవర్నర్గా వెళ్లక ముందు రాష్ట్ర బీజేపీ నాయకులు indrasenareddy అత్యంత సీనియర్. దీనికి తోడు ఆర్ఎస్ఎస్ పెద్దలతో ఉన్న సంబంధాల నేపథ్యంలో ఆయన ఫోన్ను ట్యాపింగ్ చేసినట్టుగా తెలుస్తోంది. indrasenareddy రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆరవ తేదీన రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆరవ తేదీన త్రిపుర గవర్నర్గా బాధ్యతలు స్వీకరించారు. అయినప్పటికీ రాజకీయ నాయకుల కదలికలపై నిఘా వేసిన అప్పటి ఎస్ఐబి బృందం ఆయన ఫోన్ ట్యాపింగ్ను కొనసాగించింది. ఇటీవల ఇంద్రసేనారెడ్డిని వ్యక్తిగత సహాయకుడు పిఎన్ నరసింహన్ పోలీసులు విచారించగా ఈ సంగతి బయటపడినట్టు తెలుస్తుంది. మరోవైపు ట్యాపింగ్ కేసులో పోలీసు అధికారులు ప్రణీత్రావు, thirapathanna, రాధాకృష్ణరావును పోలీసులు అరెస్ట్ చేశారు. విదేశాలకు పారిపోయినటువంటి ఎస్ఐబి నాటి చీఫ్ prabhakar rao, మీడియా ఛానల్ యజమాని శ్రవణరావును వెనక్కి రప్పించే ప్రయత్నాలు ప్రారంభించారు. అధ్యక్షుడు ట్రంప్ జారీ చేసిన కార్యనిర్వాహక ఆదేశాల మేరకు అమెరికాలో అక్రమంగా ఉంటున్న విదేశీయులను వారి వారి దేశాలకు పంపించే ప్రక్రియ ప్రారంభమైంది. అయితే అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావును ఏ విధంగా రప్పించిన విషయంలో అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని డీజీపీ జితేందర్ ఇటీవల తెలిపారంటూ చూస్తా ఉన్నాం. సో ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇక త్రిపుర గవర్నర్ను ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేశారు. ఆయన ఎవరు? బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి, ప్లస్ చాలా కీలకమైనటువంటి నాయకుడు. సో నేను ఒకటే కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఇటు భారతీయ జనతా పార్టీ నాయకులను కానీ అడుగుతా ఉన్నాను. సో ఇక్కడ సరే కాంగ్రెస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డిని వాళ్ళని వీళ్ళను అందరినీ అందరి ఫోన్ ట్యాపింగ్ చేశారు అనుకుందాం. ఈరోజు బండి సంజయ్ ఫోన్ ట్యాప్ కాలేదా? కిషన్ రెడ్డి ఫోన్ ట్యాప్ కాలేదా? ఈటల రాజేందర్ ఫోన్ ట్యాప్ కాలేదా? ఇప్పుడు చూస్తూ ఉన్నాం దత్తాత్రేయ ఫోన్ కూడా ట్యాప్ అయిందేమో, ఇప్పుడు indrasenareddy ఫోన్ ట్యాప్ అయింది అంటా ఉన్నారు. మరి ఎందుకు కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవట్లేదు? ప్రభాకర్ రావును, శ్రవణ్ రావును ఇద్దరును రప్పించే పనిలో కేంద్ర ప్రభుత్వం ఎందుకు సీరియస్గా లేదు? ఆ విషయంలో సీరియస్గా తీసుకొని కనుక ఉంటే ఖచ్చితంగా ఈరోజు ఈ రాజ్యాంగ వ్యవస్థలు మొత్తం కూడా చెదలు పట్టించినటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ కల్వకుంట్ల కుటుంబాన్ని జైలు వేయాల్సిన అవసరం అయితే ఉందా లేదా అనేది ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. వాళ్ళు చేసినటువంటి రాజ్యాంగ వ్యవస్థ మీదనే ఈరోజు వాళ్ళు పెద్ద దెబ్బ కొట్టిరు. సో వాళ్ళు అంత ఈజీగా ఇప్పుడు ఫో ఈవన్ రేస్ ఉంది. ఈవన్ రేస్ అనేది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి కేసు, అది అది అవినీతి కేసు అనేది సెకండరీ. ఈరోజు రాజ్యాంగ వ్యవస్థలు కానీ రాజ్యాంగాన్ని కానీ రాజ్యాంగ శాసనాలు ఉల్లంఘించి ఈరోజు చట్ ఈరోజు ఆ పని చేసారు కాబట్టి వాళ్ళను అరెస్ట్ చేయాలి ktr వీళ్ళందరూ కూడా. సో ఇప్పుడు అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్లో కూడా ఎంతమంది ఫోన్లను, గవర్నర్ ఫోన్లను, ముఖ్యమంత్రి ఫోన్లను, కేంద్ర మంత్రులు, న్యాయమూర్తులను, పారిశ్రామికవేత్తలను, సినిమా వాళ్ళను అందరినీ కూడా అందరి ఫోన్లు ట్యాప్ చేశారు కదా. మరి దీని గురించి ఏమంటారు? మరి చాలా విషయాలు కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది కదా. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సీరియస్గా తీసుకోవాలి. సీరియస్ తీసుకుని దీనిపైన చాలా పెద్ద ఎత్తున వాళ్ళను ప్రభాకర్ రావును రప్పిస్తే, prabhakar rao మంచిగా యూఎస్లో ఉన్నాడు, ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళని రప్పియాలి, రప్పిస్తే అసలు విషయాలు బయటపడతాయి.